Medak జిల్లా మాజీ ఎమ్మెల్యే Padma Devender Reddy గారు మేడం ఉన్నారు, మాట్లాడదాం.
పద్మాదేవి
మేడం, ఇప్పుడు ఈ ఈ ఎన్నికలు అంటే బై ఎలక్షన్లు మీరు కూడా మీరు కూడా ఎన్నో చూశారు, మనం కూడా ఎన్నో చూసాము. కానీ ఈ ఈ బై ఎలక్షన్ తెలంగాణ రాష్ట్రానికి ఒక కదలికగా కనబడతా ఉంది, ఒక ప్రశ్న కనబడతా ఉంది. మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ బై ఎలక్షన్కి ఎలాంటి పరిమాణాలు ఉంటాయి?
అంటే ముఖ్యంగా మేము తెల ఈ జూబ్లీహిల్స్ ప్రజలందరినీ కూడా కోరేది, రిక్వెస్ట్ చేసేది ఒకటే. పది సంవత్సరాల్లో కేసీఆర్ సార్ అనేక పథకాలను తీసుకురావడం జరిగింది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ ఉంచడం జరిగింది. ఈ అన్ని వర్గాల వారికి న్యాయం చేసే విధంగా గౌరవ కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తే మరి ఇరవై రెండు నెలలు అవుతుంది, అనేక హామీలు ఇచ్చి ఆ అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కనీసం పట్టణ ప్రగతి, పల్లె ప్రగతి లాంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు లేవు. హైదరాబాద్ నగరంలో ఎక్కడ చూసినా శుచి లేదు, శుభ్రం లేదు. హాస్పిటళ్లలో మందులు కూడా బంద్ అయినాయి, మంచినీళ్ళకు తక్లీఫ్ ఉన్నది, కరెంటుకు కష్టం ఉన్నది. హైడ్రా హైడ్రా తీసుకొచ్చి హైదరాబాద్ నగరాన్ని అతలకుతలం చేసిండ్రు. ఇల్లు కొనాలన్నా అమ్మాలన్నా కష్టాలే వచ్చినాయి. ఇక్కడ అన్ని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి వచ్చింది. పూరా కారోబార్ అంతా కూడా ఖతమైపోయింది. అంటే ఇలాంటి పరిస్థితులల్లో జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చిన సందర్భంలో జూబ్లీహిల్స్ ప్రజలకు తెలంగాణను వాణి వినిపించడానికి, తెలంగాణ ప్రజల యొక్క కష్టాల్ని, ఇబ్బందికరమైన పరిస్థితుల్ని, ప్రభుత్వం చేస్తున్న కార్యకలాపాలను, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ప్రజా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ఓటు పడ్డట్టయితే కనీసం ఇప్పటికైనా ప్రభుత్వానికి తెలిసి వస్తుంది వాళ్ళు చేసే కార్యక్రమాలు. కాబట్టి జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది ఒక్క కేవలం జూబ్లీహిల్స్ ప్రజల గురించి కాదు, యావత్ తెలంగాణ ప్రజల యొక్క వాణి వినిపించడానికి, యావత్ తెలంగాణ ప్రజల కష్టాలలోకెళ్ళి బయటపడడానికి, కేసీఆర్ ఉంటేనే మా కష్టాలు తీరుతాయనే నినాదాన్ని తీసుకురావడం కోసం జూబ్లీహిల్స్ ఎన్నిక ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా గెలవాలని, గెలిపించుకోవాలని ఇక్కడ ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.
గతంలో ప్రస్తుతం ఇక్కడ ప్రస్తుతం ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే మాజీ ఎమ్మెల్యే ఏదైతే మృతి చెందినారో ఆయన కూడా ఎమ్మెల్యే ఉండే, మరి వాళ్ళు ఇప్పుడు భార్య సునీత నిలబడినారు. మరి వాళ్ళు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మరి
డెఫినెట్గా డెవలప్ అయింది. అంటే దాదాపుగా ప్రభుత్వ పరంగా వచ్చే నిధులన్నిటి కూడా తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా అసలు మిషన్ భగీరథ, మంచినీళ్ళకి ఎంత తక్లీఫ్ ఉండనో అందరూ తెలుసు. కేసీఆర్ హయాంలోనే మంచినీళ్ళ పథకం వచ్చింది. ఇక్కడ నీటి కష్టాలు లేకుండా పోయినాయి, కరెంటు కష్టాలు లేకుండా పోయినాయి. ఇక్కడ డెవలప్మెంట్ కూడా అన్ని రకాల డెవలప్మెంట్ కూడా, రోడ్లు కావచ్చు, అదర్ గతంలో ఉన్న దానికంటే చాలా మెరుగ్గా చాలా మంచిగా కూడా డెవలప్ అయింది. కానీ ఇప్పుడు రెండు వేల పెన్షన్ ఇచ్చిండ్రు. అప్పుడు స్కీమ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. షాదీ ముబారక్ కావచ్చు, మౌజంలకు మన ఇమాంలకు వాళ్ళకు తనఖా ఇవ్వడం కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాలు, తోఫా ఇవ్వడం బతుకమ్మ పండుగకి, అదే రంజాన్ తోఫా, అదేవిధంగా క్రిస్మస్ పండుగకి, అన్ని రకాల పండుగలకు ఆడబిడ్డలను గౌరవించడం, ఇక్కడ అన్ని రకాల కార్యక్రమాలు చేసిన గత ప్రభుత్వము కేసీఆర్ గారి హయాము మళ్ళీ కోరుకుంటున్నారు ప్రజలు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఇరవై రెండు నెలలు ఒక్కటి కూడా చేయలేదు. ఫ్రీ బస్ అని పెట్టిండు, ఆరు గ్యారంటీలను ఇచ్చిండ్రు, అందులో ఒక ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ అని ఇచ్చిండ్రు, బస్ ఛార్జీలు పెంచిండ్రు. ఎన్నడన్నా పదేళ్ళ గౌరవ కేసీఆర్ గారు బస్ ఛార్జెస్ పెంచిండా? మరి ఈ రోజు ఈ వచ్చిన ఇరవై రెండు నెలల్లోనే ఈ ప్రభుత్వము బస్ ఛార్జెస్ పెంచి అందరికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగించే విధంగా కూడా ప్రభుత్వం చేస్తుంది. నీకు బస్ ఛార్జెస్ పెంచాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు ఫ్రీ బస్ ఇస్తున్నావు అంటే కుడి చేతి ఇస్తావు, ఎడమ చేత గుంజుకుంటావా? ఫ్రీ బస్ అన్నావు కదా, ఆడబిడ్డలకు ఫ్రీ బస్ ఏంది, మళ్ళీ మగవాళ్ళు కిరాయి చెల్లించే ఎక్కువమైంది. ఇది ఎక్కడ అన్యాయం? అంటే ఎవ్రీథింగ్ చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, ఒక్కటి కూడా మాట మీద నిలబడి, మాట ఇచ్చుడు వాద ఇచ్చుడు గొప్పేం కాదు, దాని మీద నిలబడడం గొప్పతనం. అసలు మాట మీద నిలబడే పద్ధతే నీకు లేదు, ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేదు, అసలు పరిపాలించాలనే ఏ విధంగా పరిపాలించాలో తెలియట్లేదు, శృతి లేదు, మంత్రుల మధ్యలో శృతి లేదు, ఎట్లా నడుస్తుంది ప్రభుత్వం?
ఇప్పుడు మొన్న చేసిన పొన్నం ప్రభాకర్ రెడ్డి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలపై మీరు చూడొచ్చు మేడం.
అందుకని చాలా దురదృష్టకరం, చాలా దురదృష్టకరం.
చాలా మీకు మీకు ఎలా మీరు ఎలా ఉంటుంది?
అనుభవం ఉన్న ఏ రాజకీయ నాయకుడు కూడా అట్లా మాట్లాడండి, చాలా దురదృష్టకరం. ఒక ఆడబిడ్డ భర్తను కోల్పోయి బయటకు వచ్చి ఈ సమాజంలో మరి నా నా భర్త ఆశయాలను కొనసాగిస్తాను ముందుకు వచ్చిన ఆడబిడ్డను అవమానపరచడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. అసలు వాళ్లకు మాట్లాడే నైతిక హక్కు లేదా? ఆ సంస్ కాంగ్రెస్ వాళ్లకు ఆ సంస్కృతి ఎట్లొచ్చిందో అర్థం కాదు. కానీ ఆడబిడ్డను అవమా అవమానపరిచిన ఏ పార్టీ కూడా చక్కగా ఉండదు, ఎవరు కూడా చక్కగా ఉండరు. నిజంగా కూడా చెప్తున్నా, ఆడబిడ్డను అవమానపరిచిండు. ఎక్కడికి పోయినా గుడికి పోయినా మందులకు జనాలకు వచ్చినా అలా భర్త గుర్తొస్తాడు, ఏడుపు వస్తుంది. ఎవరన్నా తెలిసిన వాళ్ళు కనబడితే పలకరిస్తే ఏడుపు వస్తుంది, కనీసం తలుసుకుంటే ఏడుపు వస్తుంది. అలాంటి ఏడుపును ధిక్కరించి అవమానపరిచి ఏం సంస్కృతి అండి అది? ఏ ఏందండి అది? ఆడబిడ్డను అగౌరవపరిచే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. గౌరవించి ఆడబిడ్డను గౌరవించలేరు ఎప్పుడు కూడా బాగుపడరండి డెఫినెట్గా.
నవీన్ యాదవ్ పైన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు రోమన్ రోమన్ లేపుతున్నారు, రౌడీ షీటర్ అని రోమన్ లేపుతున్నారు, కానీ జనాలు లేదని చెప్తున్నారు.
రూమర్స్ ఒక్కటండి, రూమర్స్ లేపాల్సిన అవసరం బీఆర్ఎస్ పార్టీకి లేదు. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్టీ నీతి నియత్తుతోని అన్ని ఎన్నికల్లో కొట్లాడి అన్ని బై ఎలక్షన్స్లో కూడా కొట్లాడిన అనుభవం ఉంది. మాగంటి గోపినాథ్ గారు చనిపోయిన సందర్భంలో వాళ్ళ భార్యకు టికెట్ ఇచ్చి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా ఇక్కడ డెవలప్మెంట్ కేసీఆర్ సార్ చేసిన డెవలప్మెంట్ చూడండి, తెలంగాణ ప్రజల వాణి వినిపించండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాను తప్ప ఎవరి మీద రూమర్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఉన్నాయేమన్నా వస్తే బయటకు వస్తే మాకు తెలియదు, కానీ రూమర్స్ అయితే ఇక్కడ క్రియేట్ చేయమండి.
సరే, ఇప్పుడు మీరు ప్రజలు వెళ్తున్నారు మేడం, ఎట్లా అనిపిస్తుంది? గెలుపు గెలుపు విజయం అనిపిస్తుందా?
చాలా స్పందన ఉంది, చాలా స్పందన ఉంది, చాలా స్పందన ఉంది.
గెలుపు విజయం అనిపిస్తుందా?
చాలా మంది కూడా మేము కేసీఆర్ సారే కావాలి మాకు, మళ్ళీ కేసీఆర్ సార్ వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది, కేసీఆర్ సార్కే మేము మద్దతు ఇస్తామని చెప్పి చెప్తున్నాం. Thank you.